రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయలేని అసాధ్యమైన కొన్ని పథకాలను సీఎం చంద్రబాబు నాయుడు, టీడీపీ నాయకులు కలిసి ప్రధాని నరేంద్ర మోడీ సాక్షిగా ఏదో పెద్ద అనుభవం ఉన్న నాయకుడిగా మేనిఫెస్టో రెండు వేల పద్నాలుగులో విడుదల చేశారు చంద్రాల సార్. తర్వాత సీఎం కుర్చీపై కూర్చున్న చంద్రబాబు ప్లేటు ఫిరాయించారు. తమ వల్ల కాదని కొద్దిగా వడ్డీలకు మాత్రమే రుణమాఫీ పరిమితం చేశారు. దీనిపై రాష్ట్ర వ్యాప్తంగా వ్యతిరేకత కూడా వచ్చింది. ఇక జగన్ తాజాగా వెల్లడించిన తొమ్మిది పథకాలపై తెలుగుదేశం తమ్ముళ్లు నానా యాగి చేస్తున్నారు. ఇది ఎలా సాధ్యం అంటున్నారు. దీనిపై వైసీపీ శ్రేణులు కూడా కౌంటర్ ఇస్తూ మండిపడుతున్నారు. సీఎం చంద్రబాబు ఆయన తనయుడు లోకేష్ దోచుకున్న డబ్బుతో దీన్ని ఇరవై సంవత్సరాల పాటు అమలు చేయవచ్చంటూ కూడా సెటైర్లు వేస్తున్నారు. అయితే తమ ఎమ్మెల్యేలను మాత్రం ఈ విషయాలను ఎక్కడా రివీల్ చేయవద్దంటూ ప్రశాంత్ కిషోర్ జగన్కు తెలిపారట. మంత్రులు, నాయకుల వ్యవహార శైలి చూస్తుంటే కావాలనే రెచ్చగొట్టి వాటిని ఎలా అమలు చేస్తారో అనే సీక్రెట్ని రివీల్ చేసుకోవాలని వారి కుతూహలంగా ఉన్నారంటూ, పైగా ప్రజల్లో దీనిపై వ్యతిరేకత తెచ్చేలా ప్రయత్నాలు చేస్తున్నారని, అందుకే పదే పదే అడుగుతున్నారని ప్రశాంత్ జగన్కు తెలిపారట. దీనిపై వైసీపీ నాయకులు కూడా తమ నాయకుడు సీఎం అయ్యాక చేసి చూపించకపోతే అప్పుడు చూద్దురుగానే అంటూ కౌంటర్ వేస్తున్నారు. మొత్తానికి టీడీపీ చేయలేని వైసీపీ చేస్తుందనే టెన్షన్ టీడీపీ నాయకుల్లో మాత్రం స్పష్టంగా కనిపిస్తోంది అంటున్నారు అమరావతి ప్రజలు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam Tv ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.